నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో మీన రాశి వారందరికీ ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ చాలా మంది నాన్న మీనరాశి గురించి చెడుగా చెప్తున్నారు, భయపెట్టేసి చాలా.
భయపెట్టేస్తున్నారు, చెడుగా కూడా కాదు.
ఏళ్ళనాడు శని ఉంది, ద్వాదశంలో రాహు ఉన్నాడు, షష్టమంలో కేతు ఉన్నాడు, అర్ధాష్టమంలో గురుడు ఉన్నాడు, మళ్ళీ షష్టమంలోకి కేతు కుజుడు వెళ్ళబోతున్నాడు, రవి బుధుడు బాలేదు, అది ఇది అని చాలా మంది భయపెట్టేస్తున్నారు. కానీ
ఎంతవరకు నిజం గురుగారు అదంతా?
జూన్ మాసంలో అలాంటివి ఏవి వీళ్ళకి వర్తించవు. ఉన్నత కీర్తి ప్రతిష్టలు పొందేటువంటి మాసంగా జూన్ మాసంలో మీనరాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. వీడు చేస్తున్నటువంటి చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పనులకి వెళ్ళేటువంటి ప్రయాణం, ప్రయత్నం సఫలీకృతం అవుతాయి, మంచి స్థాయిలో నిలుస్తారు. వీళ్ళు ఊహించిన దానికంటే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఇక్కడ మంచి పనులు చేయడం అనేది ఒక్కటే మన బాధ్యత, మిగిలినంతా కూడా భగవంతుడి దయ వల్ల అంత సానుకూలంగా ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే ఈ నెలలో అతి ఎక్కువ బంగారం కొనేటువంటి వాళ్ళు కూడా మీనరాశి వాళ్ళే ఉంటారు. బంగారం కొంటారు తప్పనిసరిగా. మనం పంచాంగ శ్రవణం అప్పుడు కూడా అనుకున్నాం, బంగారం 98 అనుకున్నాం, 95కి వచ్చింది, 93కి వచ్చింది, మళ్ళీ 97కి వచ్చింది, మళ్ళీ 95, 93 ఆ స్థాయికి వస్తుంది నాన్న, మళ్ళీ దొరుకుతుంది తప్పనిసరిగా.
తగ్గుద్ది వచ్చింది. అవును అవును అవును.
అతి ఎక్కువ బంగారం కొనేటువంటి వాళ్ళు వీళ్ళే ఉంటారు. శుభకార్యాల పరంగా అత్యంత ఖర్చులు పెట్టేటువంటి వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. ఖర్చు పెట్టాలంటే డబ్బులు రావాలి కదా, డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే కదా ఖర్చు పెట్టేది.
అవును, ఖర్చు పెట్టాలి.
కాబట్టి డబ్బులు తప్పనిసరిగా ఆర్థికంగా మంచిగా లాభం పొందేటువంటి అవకాశం కనబడుతుంది. కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్త, దూర ప్రయాణాలు అతి జాగ్రత్త. కారు ఉంది కదా అని చెప్పి వేసుకొని లాంగ్ డ్రైవ్లు, దూర ప్రయాణాలు చేయకండి. వెళ్ళాలనుకుంటే ప్రభుత్వపరమైనటువంటి వాహనాలు ప్రయాణం చేయండి తప్పనిసరిగా. లాంగ్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంటే, లోకల్ అంటే తప్పదు కాబట్టి ఎట్లాగో తిరుగుతూ ఉంటాం, కానీ అప్పుడు కూడా జాగ్రత్త. ఇక్కడ మనం టైం బాగుండకపోతే మనం కరెక్ట్గా పోతున్నాం, పక్కవాడు కరెక్ట్గా రావాలి.
అవును.
సో కాబట్టి అది కొంచెం జాగ్రత్త పడండి, బెటర్గా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళకి ప్రమోషన్స్ రావు, ట్రాన్స్ఫర్స్ వీళ్ళు కోరుకున్న చోట కావు. కానీ ఉన్న చోటనే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. శత్రువులందరూ ఏదో ఒక విధంగా దూరం వెళ్ళిపోవటం, దూరం కావటం, శత్రువులు ఎవరో తెలుసుకోగలగటం, వాళ్ళని దూరంగా ఉంచటం, ఏ పని చేస్తే మనం బాస్ దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాం ఉన్నతాధికారుల దగ్గర అనేటువంటి వ్యవహార శైలిలో సంపూర్ణంగా నిమగ్నమై ఆ పనులు చేస్తూ పెద్దవాళ్ళ దృష్టిలో పడుతూ వాళ్ళ దగ్గర నుంచి మంచి పేరు తెచ్చుకోవడం భవిష్యత్తులో మీ ట్రాన్స్ఫర్స్కి, మీ ప్రమోషన్స్కి ఉపయోగపడేలా నడుచుకునేటువంటి పరిస్థితి ఈ మాసంలో మీ బుద్ధి మారుతుంది తప్పనిసరిగా.
అలాంటి మంచి మార్గంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉద్యోగస్తులకు ఉంది. విద్యార్థులు వీళ్ళకు కూడా కొంచెం మతిమరుపు ఉంటుంది నాన్న, కానీ కొంచెం కష్టపడితే మాత్రం మంచి మార్కులు సాధించవచ్చు. మతిమరుపు పెరుగుతూ ఉంటుంది, బద్ధకం పెరుగుతూ ఉంటుంది. ఆ రెండింటిని వీడండి. తప్పనిసరిగా మనం ఏదైతే దాని మీద అయితే శ్రద్ధ చూపుతున్నామో అది మన మైండ్లో ఇంజెక్ట్ అవుతుంది. అలా చదువుకోండి, కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుకోండి, ఇష్టపడి పనిచేయండి, తప్పనిసరిగా మంచి సత్ఫలితాలు పొందగలుగుతారు. సినీ పరిశ్రమ వాళ్ళల్లో వీళ్ళకి పెద్దగా ఈ నెలలో పెద్ద ఉపయోగకరంగా ఉండవు, కానీ పర్వాలేదు, ఒక మోస్తరుగా ఉండేటువంటి అంశాలే కనపడుతూ ఉన్నాయి. ఇక రైతులకి 100% వీళ్ళకి రైతులకైతే సంపూర్ణమైనటువంటి సంతోషంగా వీళ్ళు అనుకునేటువంటి పనులు, ధాన్యం చేతికి అందడం, మంచి ఆర్థికంగా పుంజుకోవడం, ఇవన్నీ బాగా జరుగుతాయి. పంటలు ఈ సంవత్సరం అధికంగా పండి ప్రతి రైతు కూడా సంతోషకరంగా ఉండేటువంటి వాతావరణం ఈ జూన్ నెలలో మీనరాశి వాళ్ళకి కనబడుతుంది నాన్న తప్పనిసరిగా. అంటే పెట్టుబడులకు కూడా కావాల్సినటువంటి డబ్బు కూడా చేతికి అందడం, మంచి నాణ్యమైనటువంటి పంటలు పండించడం. నాణ్యమైనటువంటి పంట అంటే ఆటోమేటిక్గా ధర కూడా పెరుగుతుంది కదా.
అవును.
ఇప్పుడు 20 రూపాయల బియ్యం ఉంటే, 50 రూపాయల బియ్యం ఉంటే, 70 రూపాయల బియ్యం ఉంటాయి.
అవును.
పండించేటువంటి పంటను బట్టి ఉంటుంది.
అవును.
ఆ నాణ్యత పెరగడం, తద్వారా మంచి లాభాలు పొందడం వీళ్ళు మంచి ఇదిగా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా సంపూర్ణమైనటువంటి సావకాశంగా ఉండేటువంటి సమయం. విదేశంలో ఉద్యోగాలు చేస్తున్నా, ఉద్యోగాలు లేని వాళ్ళకి కొత్త ఉద్యోగాలు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి గృహయోగం కలగబోతుంది. స్వగృహయోగం. ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్స్ వీళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు సొంత ఇల్లు లేకపోవచ్చు, అలాంటి వాళ్ళు కూడా గృహాలు కొనుక్కోవటం, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేటువంటి దిశగా ప్రయాణం చేయడం కూడా విదేశాల్లో ఉండేటువంటి వ్యక్తులకి తప్పనిసరిగా ఈ జూన్ మాసంలో మీన రాశి వాళ్ళకి కలుగుతుంది.
అవును.
అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళు కూడా సంపూర్ణమైనటువంటి మంచి సువర్ణ అవకాశం. మీరు దాన్ని క్యాష్ చేసుకోవడం ఒక్కటి తదుపరి, అంతకుమించి పెద్ద ఇదేం లేదు, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఏజెంట్ల దగ్గర నుంచి ఓనర్స్ దాకా, ఈ ఏజెంట్లను మెయింటైన్ చేయడానికి ఇంకొక ఏజెంట్ ఉంటారు, వాళ్ళకు కూడా జూన్ మాసంలో అధికమైనటువంటి ఆర్థిక లాభాలు పొందబోతున్నారు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు. మంచి విశేషమైనటువంటి లాభాలు వస్తాయి. వీళ్ళు అనుకున్న దానికంటే రెట్టింపు ధరలు. ఇప్పుడు ధర తగ్గింది నాన్న, ఒక్కసారి పులి అడుగు వెనక్కి వేసిందంటే, ఒక 10 అడుగులు వెనక్కి వేసిందంటే ఫాస్ట్గా పరిగెత్తడానికే వేస్తుంది.
అంతే.
రియల్ ఎస్టేట్ కూడా ఎప్పుడూ అదే గుర్తుపెట్టుకోండి, ఒకసారి తగ్గింది కదా అని చెప్పి సంకలు గుద్దుకుంటే కాదు, తర్వాత దానికి రెట్టింపుకు రెట్టింపు రెట్టింపు దశలు పెరిగేటువంటి అవకాశం, ప్రమాదం కొనేవాడికి ప్రమాదం కావచ్చు, అమ్మేవాడికి మాత్రం ఆనందదాయకంగా ఉంటుంది.
అవును. <laughs> అవును. అవును.
కాబట్టి అది కూడా ఒక వ్యాపారమే.
వ్యాపారం.
తప్పనిసరిగా భూములకి మంచి రేట్లు రావడం, మంచి వ్యాపారంలో లాభాలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ఉన్నటువంటి ఈ దూర ప్రయాణాల నుంచి వచ్చేటువంటి ప్రమాదాలు కావచ్చు, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తగ్గిపోవాలంటే సింపుల్ నాన్న, తప్పనిసరిగా పెసలు ఉంటాయి.
పెసలు గుగ్గిళ్ళు చేసుకోండి. బుధవారం రోజున ఒక పావు కేజీ పెసలు తీసుకొచ్చి గుగ్గిళ్ళు చేసుకోండి. గుడి దగ్గర తీసుకెళ్ళండి. ముష్టి వాడికి తలా ఒక గుప్పిడి పెట్టండి, తలా ఒక నాణ్యం ఇవ్వండి, కాళ్ళు కడుక్కోండి. గుళ్ళోకి వెళ్ళి నవగ్రహానికి లోపల ఉండేటువంటి ప్రధాన ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకుని తీర్థం ప్రసాదం తీసుకొని రండి. తప్పనిసరిగా మీరు అనుకున్న పనులు సకాలంలో సంపూర్ణంగా పూర్తి.
మీన రాశి వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకుంటారు, ఎందుకంటే చాలా భయపడుతున్నారు ఈ మధ్య, ప్రతి ఒక్కరు అలా భయపడుతున్నారు కూడా.
అవునా?
శని ఉంది, వాళ్ళకి ఆ పీరియడ్ కూడా నడుస్తుంది కదా.
అవును అవును అవును,
సో ఈ నెల నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ మాటలతో బాగుంటుంది.
చాలా ప్రశాంతంగా ఉండొచ్చు, బాగుంటుంది కూడా.
చక్కగా వినియోగించుకోండి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.